అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి వారి ప్రేమ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ప్రేమలో గెలుస్తారా? ప్రేమలో విడిపోవడానికి గల కారణాలు ఏంటి? అసలు ఎందుకు వీళ్ళు ప్రేమలో విడిపోతున్నారు? అలాగే విడిపోయినటువంటి ప్రేమికులు తిరిగి కలవాలంటే ఏం చేయాలి? వారి యొక్క ప్రేమ చాలా స్వచ్ఛమైనది. ఈ స్వచ్ఛమైనటువంటి ప్రేమని కాపాడుకోవడానికి మనం ఎలాంటి రెమెడీస్ అన్నది పాటించాలి? అలాగే మీరు ఎవరినైనా ఇష్టపడుతున్నట్లయితే ఆ ప్రేమను వ్యక్తపరచడానికి ఏ విధంగా మీరు సలహా సూచనలు అన్నది ఈ వీడియోలో తెలుసుకోండి. ఈ వీడియో మీరు పూర్తిగా చివరి వరకు చూస్తే వివరంగా అర్థమవుతుంది.
దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును.
ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఈ గురువుగారి దగ్గర ప్రయత్నం చేయండి. ఖచ్చితమైనటువంటి పరిష్కారం మీకు మూడు రోజుల్లో చూపిస్తారు. వృశ్చిక రాశి వారి ప్రేమ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? వృశ్చిక రాశి వారి స్వభావం అనేది చాలా సున్నితమైనది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అంత తేలిగ్గా ఎవరిని ఇష్టపడరు. అలాగ ఒక్కసారి కనుక ఇష్టపడినట్లయితే కనుక ఆ ప్రేమ వారు చాలా స్వచ్ఛంగా, అలాగే ప్రేమని పెళ్లి దాకా తీసుకెళ్లేలాగా చాలా గట్టి ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. ఇలాంటి రాశి ఉన్నటువంటి వాళ్ళు వృశ్చిక రాశిలో చాలా వరకు ప్రేమ విఫలాలు అవుతూ ఉంటాయి. వాళ్ళు ప్రేమించిన వాళ్ళు దూరం అవుతుంటారు. కొన్ని సందర్భాల్లో ఎందుకు దూరం అయ్యారో కూడా తెలియక చాలామంది ఇప్పటికీ సతమతం అవుతూ ఉన్నారు. మరి మనకి తెలిసి ఎలాంటి వాటి వల్ల వీళ్ళు దూరం అవుతున్నారన్నది మనం ముందుగా తెలుసుకుందాం. ఇందులో ముందుగా తెలుసుకునే దాంట్లో మీరు ప్రేమించే ప్రాంతంలో మిమ్మల్ని చూసిన ప్రతి ఒక్కరు అరే వీరికి ఏం తక్కువ, చాలా మంచి పార్ట్నర్ దొరికాడు, చాలా అందమైన అబ్బాయి కానీ లేదా చాలా అందమైన అమ్మాయి వీరి జీవితంలో వచ్చింది అని చాలామంది మీ యొక్క ప్రేమను చూసి కుళ్ళుకుంటూ ఈర్ష్య పడుతూ ఉంటారు. అలాగే అయితే కొంతమంది వ్యక్తుల్ని మీరు మీ ప్రేమ విషయాల్లోకి మీరే తీసుకొని వస్తారు. అలాగే తీసుకొని వచ్చి వారిని మీరే కలిపి, వీరు మా స్నేహితులనో లేకపోతే బంధువులనో మీరే మధ్యలో వాళ్ళని కలిపి ఇది చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే వారు మీ ప్రేమను చూసి కుళ్ళుకొని ఈర్ష్యతో ఎలాగైనా విడగొట్టాలని చూస్తారు. మీరు ప్రేమించిన వాళ్ళు ఆడవారైతే వారు అందంగా ఉన్నట్లయితే వారిని ఎలాగైనా వాళ్ళ బుట్టలో వేసుకోవాలని మీ గురించి చెడుగా చెప్పి వాళ్ళ బుట్టలో వేసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. అట్లాగే ఈ మధ్య వ్యక్తుల వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ గురించి లేనిపోని మాటలు చెప్తారు. మీరు చెడ్డవాళ్ళని, మీరు సరైన వాళ్ళు కాదని, మీరు కరెక్ట్ వాళ్ళు కాదు, గతంలో చెడు అలవాట్లు ఉన్నాయి, చాలామందితో తిరిగారు, మిమ్మల్ని కూడా పెళ్లి చేసుకోరు, ఏదో టైంపాస్కి అన్నట్టుగా అవతల వాళ్ళు మీ పార్ట్నర్ని భయపెట్టడం వల్ల వాళ్ళు అది నిజమని నమ్ముతారు. ఎందుకంటే చెప్పిన వాళ్ళు ఎవరో బయట వాళ్ళు కాదు, మీరు పరిచయం చేసినటువంటి వాళ్ళే, మీ స్నేహితులే, మీ సన్నిహితులే. అలా చెప్పడం వల్ల వాళ్ళు చాలా భయపడిపోయి చాలా బాధపడిపోయి కొంతమంది సున్నిత మనస్తత్వం గల వాళ్ళైతే వాళ్ళంతటి వాళ్ళే దూరం అయిపోతారు. కొంతమంది ధైర్యంగా వచ్చి ఏంటి ఇది అని ముఖం ముందే అడుగుతారు. అలా అడిగినప్పుడు మీ ప్రవర్తన కూడా కొద్దిగా ఆలోచించే ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఏదో తెలిసిన ఆందోళన భయంలో మిమ్మల్ని ఈ విషయాన్ని అడుగుతారు. అలాంటి సమయంలో కనుక మీరు కూడా వాళ్ళతో రివర్స్గా మాట్లాడి నన్ను అనుమానిస్తున్నావా అని లేదా ఏదైనా ఒక రకంగా మీరు మాట్లాడి మీరు ముందుకెళ్ళినట్లయితే అవతల వాళ్ళు కూడా చాలా బాధపడి మీ నుంచి విడిపోవడానికి ప్రధాన కారణం అవుతుంది. ఈ మధ్య వాళ్ళు పెట్టే చిచ్చుల వల్ల చాలా వరకు వృశ్చిక రాశి వారి ప్రేమ సమస్యలోనే ఏర్పడుతున్నాయి. ప్రేమ అన్నది చాలా విలువైనది. మీరు ప్రేమించేటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటన్నది మీకు తెలుసు. ఇలాంటి సందర్భం వచ్చిందంటే ఎవరో ఏదో చెప్పారని దాన్ని మీరు బాగా కూల్గా ఆలోచించి వారిని కూర్చోబెట్టి విషయం ఏంటో అడిగి వివరంగా నిదానంగా తెలుసుకొని వారికి అర్థమయ్యేటట్టుగా చెప్పగలిగితే మీకు ఇలాంటి మిస్అండర్స్టాండింగ్లు అనేవి జరగవు. ప్రేమ ఒకసారి విడిపోయిందంటే మళ్ళీ అది కలవాలంటే చాలా ఇబ్బందులు పడతాయి. ఇట్లాగే మాకు మధ్య వ్యక్తుల వల్ల విడిపోయాం గురువుగారు, ఎంతో ప్రయత్నం చేసినా కలవట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలా కనుక మీరు ఇబ్బంది పడుతున్నట్లయితే ఇక్కడ ఉన్న గురువు గారిని ఒకసారి మీరు సంప్రదించండి. అలాగే అతి ప్రేమ, ప్రేమ అనేది ఒక లిమిట్ అనేది ఉండాలి. అతి ప్రేమ వల్ల కూడా విడిపోయేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ అతి ప్రేమ ఏంటి అంటే మీరు అవతల వాళ్ళని బాగా ఇష్టపడటం, మీరు బాగా చనువు తీసుకోవడం, అలాగే కేరింగ్, మీరు తిన్నారా లేసారా, ఎటు పోతున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కువ మెసేజ్లు చేయడం లేదా కాల్ చేయడం, ఎక్కువ వారితోనే గడపడానికి ఎక్కువగా వృశ్చిక రాశి వారు ఇష్టపడతారు. ఈ ప్రేమని అవతల వాళ్ళు చాలా అద్భుతంగా తీసుకుంటారు. ఇంత ప్రేమ మాకు దొరకడం మా అదృష్టం కింద వాళ్ళు భావిస్తారు. అలాగా మీరు అంత ప్రేమను చూపించినప్పుడు ఏదైనా సందర్భంలో మీ కుటుంబంలో సమస్యలు వచ్చినా, లేదా మీరు చదువు పరంగా అయినా శ్రద్ధ పెట్టినా, లేదు ఏదైనా ఉద్యోగరీత్యా మీరు కష్టపడుతున్నా, కుటుంబంలో ఏదైనా సమస్యలు వచ్చినా ఆ సమస్యల్ని పరిష్కారం చేసుకోవడానికి మీరు కొంత దూరంగా వెళ్తారు. అలా దూర సమయంలో కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు మీరు గతంలో చూపించిన కేరింగ్ ఆ టైంలో చూపించలేరు కాబట్టి అవతల వాళ్ళు కూడా ఎందుకు ఇంతకు ముందు ఉన్నట్టు కేరింగ్ ఇప్పుడు చూపించట్లేదు, నేను బోరు కొట్టానేమో, లేదా నేను అతను ఇంకెవరన్నా ఇష్టపడుతున్నారేమో, లేదా ఇంకేదైనా జరుగుతుందేమో, వాళ్ళు ఇంకేమైనా వివాహం చేసుకుంటున్నారో అందుకని నాతో మాట్లాడట్లేదని రకరకాలుగా వాళ్ళ మైండ్లో ఊహించుకొని వాళ్ళంతటి వాళ్ళే దూరం అయిపోతుంటారు.
కాబట్టి మీరు ప్రేమ అనేది ఎంత చూపించాలో అంతే చూపించాలి. ఏదైనా సందర్భం వస్తే ముందుగా వాళ్ళు ఫోన్ చేసి ఇది నా ప్రాబ్లం, ఇది నా సమస్య, నాకు టైం పడుతుంది, two days three days four days అని ముందుగా మీరు చెప్పుకోవడం వల్ల మీకు అవతల వాళ్ళు కూడా మీ సమస్యని అర్థం చేసుకుంటారు. అలాగే మీ ప్రేమని మాకు ఎటువంటి సమస్యలు లేవండి, మధ్యవర్తుల వల్ల కానీ ఇతరుల వల్ల కానీ మాలో మనోభావాలు కానీ ఎటువంటివి లేవు, మేము స్వచ్ఛంగా ప్రేమించుకున్నాం, అలాగే మా ప్రేమను పెళ్లి దాకా తీసుకెళ్లాలనుకుంటున్నాం అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వారి పెళ్ళి పెద్దలు ఒప్పుకోవట్లేదు. పెద్దలు ఎప్పుడూ పిల్లలకి వాళ్ళ భవిష్యత్ బాగుండాలనే ప్రతి తల్లిదండ్రులు ఆలోచిస్తారు. అలాగా ఆలోచించే ప్రతి తల్లిదండ్రులు కూడాను తమ పిల్లలు ఏరే వివాహం చేసుకోవాలంటే ఇష్టపడరు. తన పిల్లల జీవితం వారికి ప్రధానం కాబట్టి ఎలాగైనా సరే మార్చుకుంటారు. మందు పెట్టో మంత్రం చేసో ఏదో ఒకటి చేసి మార్చుకొని అవతల వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసేస్తారు. చాలామందికి ఇలా జరిగిపోయాయి కూడా. మరి కొంతమంది పెద్దల మాట కాదనలేక బయటికి వెళ్ళి పెళ్లి చేసుకోలేక, పెద్దలు చెప్పిన పెళ్లి చేసుకోలేక సతమతమవుతూ ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది చనిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. ఇలాగా ప్రేమ పరంగా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, మరి మేము మా తల్లిదండ్రులు ఒప్పించుకోవాలంటే ఏం చేయాలి, కులాంతర వివాహం చేసుకోవాలంటే ఏం చేయాలి, మతాంతర వివాహం చేసుకోవాలంటే ఎలాంటి మార్గంలో వెళ్ళాలి అని చాలా వరకు ఆలోచిస్తూ ఉంటారు. అలాగా ఆలోచించే ప్రతి ఒక్కరూ ఇక్కడున్న గురువు గారిని సంప్రదించండి. ప్రేమ విఫలం చేసుకొని చనిపోవడం కన్నా మనం ధైర్యంగా చేసి దాన్ని వ్యక్తపరుచుకునే ప్రయత్నం చేసి కలిసి బ్రతకడానికే చేసుకోవాలి కానీ కలిసి చనిపోవడానికి కాదు. కాబట్టి మీకు ఎటువంటి ప్రేమ సందేహాలు ఉన్నా, ప్రేమ సమస్యలు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఒకసారి ఇక్కడున్న ఈ గురువు గారిని సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రేమ సమస్యకి చక్కటి పరిష్కారాన్ని చూపించి మీ ప్రేమలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా పెళ్లి దాకా తీసుకెళ్ళి పెళ్లి చేయించే బాధ్యత కూడా గురువుగారు తీసుకుంటారు. మీకు ఎటువంటి ప్రేమ సందేహాలున్నా, ప్రేమ సమస్యలున్నా స్త్రీ పురుష వశీకరణ ద్వారా గురుగారు చెప్తారు. అలాగే ఈ వీడియో మీ స్నేహితులకి షేర్ చేయండి.